మీకు నేను చెబుతున్న మాటలు అంటే మహిమ కుమారిలో హృదయములో ఉన్న మాటలు నా కొద్దిగా గొప్ప ఒక సిగ్నల్ ఉంటుంది. దేవుని యొక్క దైవ దేవుని సేవకునికి, సత్య సంబంధులుగా ఉన్న వ్యక్తులకి కొద్దిగా గొప్ప దేవుడు ఒక ఒక సిగ్నల్స్ అనేవి పంపిస్తాడు. నేను అనుకుంటాను, నేను అంటాను, ఈ మహిమ కుమారి ఆశపడి ఉండవచ్చు, ఆమె ఆశ అడియాస కావచ్చు, నాకు దక్కంది ఇంకా ఇతరులకు దక్కకూడదని ఈమె పంతానికి పోయి, ఏమండి పంతానికి పోయి ఇంత పరిస్థితికి కారణమైపోయి ఉండవచ్చు. ఏమండి, ఎందుకు? ఈమె స్వతంత్ర జీవి. ఈమె సహవాసం ఎవరితో అండి? పురుషులతో. ఒక సమర్పణ కలిగి ఉన్న ఒక స్త్రీ పురుషులతో సావాసం చేయటం ఏంటండి? సమర్పణ కలిగిన ఉన్న ఆ స్త్రీ పరిశుద్ధులైన స్త్రీలతో సావాసం చేస్తే మేలు కదా. ఈమె సావాసం చేసిన స్త్రీ పురుషులు ఎవరయ్యా అంటే అందరూ శరీరం అంటున్నారు. ఒక్కొక్కరు చూడపోతే ఇన్నిన్ని సాక్ష్యాలు ఉన్నాయి వెనకాల. ఒక్కొక్కరి దగ్గర ఈ మహిమ కుమారు యొక్క సాక్ష్యాలు ఆమె జీవితానికి, ఆమె జీవితంలో జరిగినవన్నీ కూడా ఒక్కొక్కరి దగ్గర ఇన్నిన్నున్నాయి సాక్ష్యాలు. అయ్యమన్నా బాగున్నాయా అంటే అవి బాగలేవు. ఏమండి, ఈమె ఎవరితో అయితే సహవాసం చేసిందో వారి ఒక్కొక్కరి దగ్గర ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి. అవి ఆ సాక్ష్యాలు విన్నప్పుడు, ఆ ఫొటోస్ చూసినప్పుడు, అరే సమర్పణ కలిగిన స్త్రీ సాక్ష్యం ఏంటి, ఏంటి ఏం జరుగుతుంది అనిపించింది. ఏమండి, ఇది ఎరగని ఈ ఇలాంటి మూర్ఖులు ఎవరు? ఈ వికేఆర్ అనే వ్యక్తి సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పదమూడవ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, సంగతిని వినకుండా ప్రతి ఉత్తరం ఇచ్చువాడు తన మూఢత్వాన్ని కనపరుచుకొని సిగ్గునందుతాడు. ఇది జరిగిందండి. వాస్తవాలను తెలుసుకోకుండా ఈ జాన్పాల్ అనే వ్యక్తి, ఈ ఈకేఆర్ అనే వ్యక్తి, ఇతనితో పాటు ఎందరైతే ఉన్నారో వారందరూ సిగ్గును పొందారు, సిగ్గుని పొందారు. ఎందుకు? వాడి మూఢత్వాన్ని వాడు కనపరుచుకున్నాడు కనుక. నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా, ప్రశ్నలన్నీ కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏమండి, ఇప్పుడు ఈరోజు మహిమ కుమారిని రోడ్డు పాలు చేసింది ఎవరు? వీకేఆర్ కాదా? తర్వాత మరలా అసత్యవాది మతోన్మాదులు తొత్తుగా ఉన్న జాన్ పాల్ ఇతను వచ్చాడు. మళ్ళీ ఇతను ఏం చేస్తున్నాడు? ఇతను కూడా ఈకేఆర్ టైపే కదా. ఇతను కూడా ఏం చేస్తాడు? ఇంకా రోడ్డు పాలు చేస్తాడు. ఎవరు? ఈ జాన్ పాల్. ఏమండి, కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదా ఈ జాన్ పాల్ అనే వ్యక్తికి, వీకేఆర్ అనే వ్యక్తికి? ఇంగిత జ్ఞానం ఎట్టుంటుందిలే. ఆఖరికి శవాలను అడ్డం పెట్టుకొని కూడా దోసుకుంటున్న వారు వీళ్ళు. నీతిమంతులుగా సత్య సంబంధులుగా ఉన్న దైవజనుల మీద వరద సల్లి ఆకాశానికి ఉమ్మేయాలని, ఆ ఉమ్ము తిరిగి వీరి మీద పడిద్దని అది మర్చిపోయారు. ఎందుకు? ఆనాడు సౌలు తన ఆత్మని, పరిశుద్ధాత్మని ఎలాగ పోగొట్టుకున్నాడో, సౌలు యెహోవా ఆత్మ విడిచిన సంగతి కూడా సౌలు గుర్తుపట్టలేకపోయాడు. అలాగనే అయిపోయింది వీకేఆర్ అనే వ్యక్తి పని, ఈ విజయ జాన్ పాల్ అనే వ్యక్తి పని అలాగనే అయిపోయింది అని చెప్పాలి. మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పద్నాలుగో వచనంలో యెహోవా ఆత్మ సౌలుని విడిచిన సంగతి కూడా గుర్తులేదు ఆయనకి. వీకేఆర్ ఎప్పుడైతే సత్య సంబంధులుగా నీతిమంతులుగా ఉన్న దైవజనుల మీద వరదజలాలను చూస్తున్నాడో అక్రమ సంబంధాలు అంటగట్టాడు. అయినా ఈ వీకేఆర్ వేదిత్తాడో గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనంలో, మనుషులా మోసపోకు, ఏది ఇత్తుతావో ఆ పంటనే కోస్తావు. దేవుడు ఎక్కిరింపబడడు, నువ్వు ఏది విత్తుతావో ఆ పంట కోపిస్తాడు దేవుడు. అందుకే నీతిమంతుడు, దైవజనుడు, అభిషక్తుడు శాలేమురాజు అన్నకి అక్రమ సంబంధాలు అంటగట్టావు. ఈరోజు నువ్వు తీసిన గుంతలో నువ్వే పడిపోయావు. నీ చరిత్ర అంతా కూడా ఇంత వచ్చింది బయటికి. వీడియోలు, నువ్వెవరెవరిని సమీపించావో, ఎవరెవరు ఎంతమంది సంతానం ఉన్నారో, ఎంతమంది పిల్లలు ఉన్నారో, ఎంతమంది స్త్రీల జీవితాలను రోడ్డు పాలు చేశావో వారందరి చిత్త ఇంత వచ్చిందండి, ఇంత వచ్చింది. ఏమండి, మా ఆత్మీయ తండ్రి శాలేమురాజు అన్న ఆత్మీయ తండ్రి, ఆయన యొక్క వాక్య సందేశాల ద్వారాగా నేను ఒకప్పుడు మూర్ఖంగా మూర్ఖత్వముతో ఉండేవాణ్ణి, విగ్రహ సంబంధమైన ఆరాధనలో ఉన్న వ్యక్తిని ఆ మూర మూఢత్వాన్ని మూర్ఖత్వాన్ని విడిచిపెట్టి ఆయన చెప్పిన వాక్య సందేశాలు ద్వారా దేవుడు ఎలాగ ఉండాలి, దేవుడిలో కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలేవి ఉండకూడదు అని ఆ గ్రహింపు ఎలా కలిగింది? ఏమండి, నేను మాట్లాడే కారణము దైవ సేవకుడు, ఆత్మీయ నాయకుడు, ఆత్మీయ తండ్రి షాలేమరాజన్న నాలాగా సాక్ష్యం ఇచ్చేవాళ్ళు ఇంతమంది ఉన్నారు. అలాంటి ఆయన మీద అక్రమ సంబంధాలు కట్టాలి, అక్రమ సంబంధాలు బనాయించాలి అని ఈ వీకేఆర్ చేసిన పని ఏంటి? ఇతనే అక్రమ సంబంధాలు కలిగిన వాడు. ఏమండి, ఇతను ఆత్మీయ తండ్రి, ఆత్మీయ తల్లిని నోటికొచ్చినట్టు ప్రలోభాలు పలికాడు. ఇప్పుడేమైంది? తను విత్తిన పంటని దేవుడేమన్నా అన్యాయస్తుడా? ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. ఆయన తీర్పు తీర్చినప్పుడు ఆయన ఎదురు ఎవరు నిలబడలేరు కదా. ఈ వీకేఆర్ ఏది ఇత్తాడో ఆ పంటనే కోపించాడు దేవుడు. కనుక ఈ మహిమ కుమారికి ఎవరు నమ్మింది? ఎవరు ఈమె జీవితాన్ని రోడ్డుపాలు చేసింది? వీకేఆర్ కాదా? ఈ జాన్ పాల్ కాదా? ఏమండి, ఎవరెవరినైతే సంప్రదిస్తుందో వారందరూ మహిమ కుమారిని ఏం చేశారు? రోడ్డు పాలు చేశారు. ఇదండి వాస్తవము. ఇప్పుడు ఈ వీకేఆర్ అనే వ్యక్తి, విజయ్ కుమార్ అనే వ్యక్తి ఏం చేశాడు? అక్రమ సంబంధాలు ఆత్మీయ తండ్రికి అంటగట్టాడు. ఆఖరికి ఇతని పని ఏమైంది? ఇతనే అక్రమ సంబంధాల్లో ఉన్నవాడు విజయ్ కుమార్ వికేఆర్. ఒక ఆయనేమో వయసుకి పెద్ద ఆమెని వివాహం చేసుకున్నాడు. ఎవరు? John Paul. ఇతని జీవితము, ఇతనిలో ఈ ఇతని జీవితాల్లో అనేక లోపాలు. ఎవరు? జాన్ పాల్ జీవితాల్లో ఎన్నో లోపాలు. జాన్ పాల్ అనే పిలవబడుతున్న అతనిలో ఎన్నో లోపాలు ఉన్నాయి. మనుషులులో బలహీనతలు ఉంటాయి, మనుషులు లోపాలు ఉంటాయి. కానీ నీతిమంతుల మీద నిందా ప్రచారం చేయకూడదు. చేస్తే ఏమవుతుంది? నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము స్పష్టంగా నెరవేరుతుంది. ఇదండి, ఇదే జరిగింది వీకేఆర్కిని ఆ జాన్ పాల్ విషయంలో. వీరి ఇద్దరి విషయంలో నిందా ప్రచారం చేశారు కనుక నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయములో ఉన్న మాటలన్నీ కూడా వీరిద్దరికీ వర్తించాయి. కనుక ప్రభువుని యేసుక్రీస్తు వారి యందు మరి ఇలాంటి అబద్ధ మాటలు నమ్మవద్దు. మరి ఎట్ట ఎట్ట చివరికి చిట్ట చివరికి ఈమె ఎవరినైతే ఆశ్రయించింది? కషాయవాన్ని ఆశ్రయించింది. కొంతమంది ఆడపిల్లల జీవితాలని నాశనం చేసిన వాడిని ఆశ్రయించింది కనుక ఈ మహిమ కుమారి జీవితం కూడా రోడ్డు పాలు అయ్యింది.